సార్, స్లోగన్స్ ఏమంటారు?
గత నెల రోజుల నుంచి రాష్ట్రంలో పీపీపీకి వ్యతిరేకంగా ప్రజలు చాలా వ్యతిరేకమైనటువంటి ఆందోళన చేస్తూ ఉన్నారు. అది ప్రభుత్వం కూడా గుర్తించినట్లుంది. ఇవాళ ఆ గుర్తించి ప్రభుత్వం అనేక అబద్ధాలని ప్రచారం చేస్తుంది. మొట్టమొదటిగా ఏంటంటే వీళ్ళు చేస్తున్న అబద్ధం, ఈ మెడికల్ కాలేజీలు కట్టించాలంటే ఒక 20 సంవత్సరాలు పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఒకవైపు అతిపెద్ద రాజధాని మేము 3 ఏళ్ళు కడతా ఉంటారు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు సంవత్సరంలో కడతా ఉంటారు అని వాళ్ళ మెడికల్ కాలేజీలకు వచ్చేసరికి 20-25 సంవత్సరాలు అంటాం అనేది ప్రజలు దీన్ని ఏ విధంగా నమ్మగలుగుతారని చెప్పేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టించాలనే ఉద్దేశం వీళ్ళలో లేదు. అంతే తప్ప ఆ మెడికల్ కాలేజీలు కట్టించడానికి 20 సంవత్సరాలు పడతాం అనేది పచ్చి అబద్ధం. మరొకటి ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం అందదు అని ప్రచారం చేస్తున్నారు. ఈ మధ్య ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి గారు నారా లోకేష్ గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఏముంది, తన చిన్నప్పుడు ఏ జబ్బు చేసినా, జలుబు వచ్చినా, మలేరియా వచ్చినా తన ప్రభుత్వ హాస్పిటల్ అయినటువంటి నిమ్స్కి వెళ్ళి వైద్యం చేయించుకునేవాడిని కానీ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళేవాడిని కాదు. అట్లానే కేరళలో ప్రజావైద్యం చాలా అద్భుతంగా ఉంది, ఆ విధంగా ఇక్కడ ఎందుకు ఉండకూడదు అనేది నా ఆలోచన, ఈ రాష్ట్రాన్ని కూడా ఆ విధంగా డెవలప్ చేస్తానని చెప్పేసి ఆ రోజు మాట్లాడారు. అంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో కమ్యూనిస్టు మాటలు మాట్లాడతారు, అధికారంలో రాగానే కార్పొరేట్ల మాటలు మాట్లాడుతుంటారు. అదేవిధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో వైద్య విద్య సక్రమంగా ఉండదని ఒక దుష్ప్రచారం కూడా చేస్తున్నారు. ఇవాళ అసలు ప్రైవేట్ మెడికల్ కాలేజీలో బోధన చేసే టీచర్లు అంతా కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో రిటైర్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడ బోధన చేస్తున్నారు. అటువంటిది ఇంకోటి, నీట్లో మంచి ర్యాంకు వచ్చిన ఏ వ్యక్తి అయినా వాళ్ళు జాయిన్ అయ్యేది ప్రభుత్వ మెడికల్ కాలేజీలో జాయిన్ అవుతారు. ఇవాళ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో చిట్ట చివరి కాలేజీగా మనం పరిగణిస్తున్నటువంటి పాడేరు కాలేజీని తీసుకుంటేనే ఈ రాష్ట్రంలో ఎన్ఆర్ఐలో, అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఒక నంబర్ 1గా చెప్పుకున్నటువంటి ఎన్ఆర్ఐ కాలేజీతో సమానంగా మొన్న తీసుకుంటే కట్ ఆఫ్ మార్క్స్ తీసుకుంటే ఎన్ఆర్ఐలో కట్ ఆఫ్ మార్క్స్ ఎట్లా ఉన్నాయో పాడేరులో కూడా అదే విధంగా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా అనేక అసత్యాలని వీళ్ళు చెప్తూ ఉన్నారు. అది కాక ఎన్నికల ముందు అంటే గత ప్రభుత్వం 107, 108 అనే జీవోలు తీసుకొచ్చి ఈ వ్యవస్థని, ఆ మెడికల్ విద్యా వ్యవస్థని నాశనం చేసింది అని చెప్పేసి వీళ్ళు ఓ పక్క విమర్శిస్తున్నారు. ఆ కాలంలో అప్పుడు కూడా మేము దాన్ని వ్యతిరేకించాం.
ఆంధ్రప్రదేశ్ మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్ ఆ రోజు కూడా గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 107, 108 జీవోలను వ్యతిరేకించింది. కాబట్టి ఆ రోజు వీళ్ళు ఏం చెప్పారు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 100 రోజుల్లో ఈ జీవోలను రద్దు చేస్తామన్నారు. అయితే 2 సంవత్సరాలైనా కూడా ఇంకా అవే జీవోలను కొనసాగిస్తూ వీళ్ళు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇప్పుడు మళ్ళా మిగతా కాలేజీల్ని అంతకన్నా దారుణమైన పరిస్థితుల్లో తీసుకెళ్ళి పీపీపీ విధానంలో కాలేజీలు నిర్మాణం చేస్తామని చెప్పి చెప్పడం అనేది ప్రజల్ని మోసం చేయటం అని చెప్పేసి చెప్పొచ్చు.
కూటమి ప్రభుత్వం నిర్మించి నిర్వహించవలసిన 10 మెడికల్ కాలేజీల్ని పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి అప్పగించడాన్ని మేము సంపూర్ణంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనికి ప్రధానమైన కారణం ఇవాళ ఆరోగ్యం, విద్య, వైద్యం అనేటటువంటిది రాజ్యాంగం ఇచ్చిన ఒక ప్రాథమిక హక్కు. సుప్రీంకోర్టు అనేక తీర్పుల్లో ఆరోగ్యాన్ని జీవించే హక్కులో భాగంగా పేర్కొంది. పేద ప్రజలు, ముఖ్యంగా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, అణచివేతకు గురైన వర్గాలన్నీ కూడా ఈ రోజుకి ప్రభుత్వ ఆసుపత్రుల మీదే ఆధారపడి ఉన్నటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ 10 మెడికల్ కాలేజీలు పీపీపీకి ఇవ్వటాన్ని విరమించుకోవాలని, జీవో నెంబర్ 590 రద్దు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండో విషయం, ఈ 10 మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నటువంటి ప్రాంతాలు కనుక మనం చూస్తే అన్నీ కూడా వెనుకబడిన ప్రాంతాలు. కర్నూలులో ఆదోని, చిత్తూరు జిల్లాలో మదనపల్లి, అలాగే ప్రకాశం జిల్లాలో మార్కాపురం, అలాగే పార్వతీపురం, నర్సీపట్నం ఇలాంటి ప్రాంతాలు. వీటిలో ఎక్కువ నేను మొన్న మార్కాపురం మెడికల్ కాలేజీ నిర్మాణం జరుగుతున్న ప్రాంతానికి వెళ్ళాను. పశ్చిమ ప్రకాశం అంతా కూడా వెనుకబడిన ప్రాంతం. మార్కాపురం, గిద్దలూరు, డోర్నాల ట్రైబల్స్ నివసించేటటువంటి ప్రాంతం. కాబట్టి ఈ వెనుకబడిన ప్రాంతాల్లో మెడికల్ కాలేజీలు రావటం ఎంతో ప్రజలకు ఉపయోగకరం. అక్కడ వాటిని ప్రభుత్వమే నిర్మించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడో అంశం, మెడికల్ కాలేజీ అంటే కేవలం ఎంబీబీఎస్ సీట్లు నీట్ పరీక్ష ద్వారా చేరటమే కాదు. ప్రతి మెడికల్ కాలేజీకి అనుబంధంగా 300 పడకల ఆసుపత్రిని ప్రభుత్వం నిర్మించాలి. 300 పడకలు ఉండేటటువంటి ఆసుపత్రి ఖచ్చితంగా అక్కడ ఉండేటట్టు చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. 300 పడకల ఆసుపత్రి కనుక ఆ ప్రాంతంలో వస్తే ఆ ప్రాంత ప్రజలకి ఎంత ఉపయోగకరంగా ఉంటుందనేది మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే నేను మార్కాపురంలో చూసా. మార్కాపురంలో ప్రస్తుతం 100 బెడ్ల ఆసుపత్రి ఉంది. 100 బెడ్ల ఆసుపత్రి అది 300 బెడ్ల ఆసుపత్రిగా మారితే ఆ ప్రాంతం అంతా కూడా పేదవాళ్ళందరూ ఆసుపత్రికి రావడానికి అవకాశం.
కాబట్టి ఇన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచించుకోవాలి. పీపీపీ పద్ధతి కనుక కొనసాగిస్తే ప్రజాక్షేత్రంలోకి వెళ్తాం, ప్రజలను ఒప్పిస్తాం. గత ప్రభుత్వం ఏం చేసి నష్టపోయిందో వాళ్ళు గమనించాలి. అధికారం రాగానే అహంభావంతో వ్యవహరించడం సరి అయిన పద్ధతి కాదు. మరి ప్రజా దృక్పథంతో ఆలోచించి ఈ దృక్పథాన్ని మార్చుకోవాలి, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తూ పీపీపీ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడాన్ని నిరసిస్తూ పోస్టర్ని డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారు ఆవిష్కరించారు. రేపు 19వ తేదీ ఆదివారం విజయవాడలోని ఎంబీ భవన్లో రాష్ట్ర సదస్సుని నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్ర సదస్సుకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మేధావులు వీరందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. దాదాపు 300 మందితో ఈ సదస్సు నిర్వహించడానికి ప్రణాళిక రూపొందించాం. ఈ సదస్సును ప్రారంభిస్తూ డాక్టర్ పివి రమేష్ గారు, former special chief secretary, retired IAS వారు ప్రారంభిస్తారు. ప్రారంభ సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు, కాంగ్రెస్ పార్టీ ఫార్మర్ రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ మీడియా కమిటీ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ ఎన్ తులసిరెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, ఇలా అనేక మంది ప్రముఖులు పాల్గొంటారు. ఈ సదస్సులో భవిష్యత్ కార్యాచరణని ప్రకటించడం, ఈ కార్యాచరణ అమలు చేయడానికి ఒక ఉద్యమ కమిటీని ప్రకటించడం జరుగుతుంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, పేదలు, అతి పేదలు ఎదుర్కోబోయే పెద్ద సమస్య ఈ ఆరోగ్య సమస్య. వైద్యం అనేది ప్రైవేట్ రంగాల చేతుల్లోకి వదిలేస్తే, ప్రైవేట్ మెడికల్ కళాశాలకి, ప్రైవేటు ఆసుపత్రులకి వదిలేస్తే పేదలు అప్పుల పాలై ఆ కుటుంబాలు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలని ఈరోజు పీపీపీ విధానంలో ప్రైవేట్ పరం చేయటాన్ని నిరసిస్తూ ప్రజలందరూ రాజకీయాలకు అతీతంగా ఐక్యంగా ఉద్యమించాలని కోరుకుంటున్నాం.